ఒకవేళ మేము నిలబడలేమయ్యా, మా ఆరోగ్య పరిస్థితి బాగా లేదు అనుకున్న వారు మాత్రమే కూర్చోండి. అందరం కూడా ఆరాధనలోనికి ముందుకు కొనసాగుదాం. శ్రేష్టమైన సమయములోనికి, విలువైన సమయములోనికి మనందరం కూడా వచ్చి ఉన్నాం. అదేమిటయ్యా అంటే ప్రభువును ఆరాధించటం, ఆయన నామమును ఘనపరచటం, ఆయనను స్తుతించటం, ఆయన నామాన్ని మహిమపరచటం. ఈ సమయంలో నిలబడిన మనందరం కూడా మన రెండు చేతులు పైకెత్తి, మన రెండు చేతులు పైకెత్తి అందరము కూడా నోరు తెరిచి, అందరం కూడా నోరు తెరిచి యేసయ్యకు స్తుతులు చెబుదాం, యేసయ్యకు స్తోత్రాలు చెల్లిద్దాం, మహిమ ఘనత ప్రభావాలు ఆయనకు ఆరోపిద్దాం. ఆయన గొప్ప దేవుడు, ఆయన మాత్రమే సృష్టికర్త అయిన దేవుడు, ఆయన మనల్ని ప్రేమిస్తున్న దేవుడు, ఆయన మనల్ని కరుణిస్తున్న దేవుడు, మన కొరకు ప్రాణం పెట్టినటువంటి దేవుడు, మన పాపములను భరించినటువంటి దేవుడు, మనకు విడుదలను ఇచ్చినటువంటి దేవుడు, తన కృప వెంబడి కృపను మన ఎడల చూపుతున్నటువంటి దేవుడు, హద్దులు లేని ప్రేమను, అవధులు లేని కృపను మన ఎడల కురిపిస్తున్న దేవుడైన యేసయ్యను ప్రతి ఒక్కరం కూడా స్తుతిద్దామా? ఇంకా చాలదు, ఇంకా చాలదు. అందరూ కూడా నోర్లు తెరవాలి బిగ్గరగా, హృదయపూర్వకంగా ప్రభువును స్తుతించాలి.
స్తోత్రాలు, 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 స్తోత్రాలు. పరిశుద్ధుడా మీకు వందనాలు, పరిశుద్ధుడా మీకు వందనాలు, పరిశుద్ధుడా మీకు వందనాలు.
ఆత్మలో ప్రభువును స్తుతించాలి. ఆత్మతో సత్యముతో ప్రభువును ఆరాధించాలి.
మీకే వందనాలు దేవా, మీకే వందనాలయ్యా, మీకే వందనాలయ్యా. పరిశుద్ధుడా మీకు స్తోత్రాలు, పరిశుద్ధుడా మీకు స్తోత్రాలు.
నీ జీవితంలో ఆయన ఏమై ఉన్నాడో జ్ఞాపకం చేసుకుంటూ ప్రభువును స్తుతించు.
గొప్ప దేవుడా మీకు వందనాలు,
చేసిన మేలులను బట్టి స్తుతించు, చేయబోతున్న మేలులను బట్టి స్తుతించు.
స్తోత్రాలు యేసయ్యా,
ఆయన నీ రక్షకుడు, ఆయన నీ విమోచకుడు, ఆయనే మన తండ్రి, ఆయనే మన కాపరి, ఆయనే మన యజమానుడు.
యేసయ్యా మీకు వందనాలు, యేసయ్యా మీకు వందనాలు.
మనల్ని కాపాడుతున్న దేవుడు ఆయనే, మనల్ని పోషిస్తున్న దేవుడు ఆయనే, మనల్ని ఆదరిస్తున్న దేవుడు ఆయనే, మనల్ని బ్రతికిస్తున్న దేవుడు ఆయనే, దీర్ఘాయువుతో మనల్ని నింపుతున్న దేవుడు ఆయనే, మన ఆయుష్ను పొడిగిస్తున్నటువంటి దేవుడు ఆయనే. దుష్టుడి నుండి, కీడు నుండి, అపాయముల నుండి, ఆపదల నుండి మనల్ని తప్పించి రక్షించి మనల్ని నడిపిస్తున్న దేవుడు ఆయనే.
పరిశుద్ధుడా, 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 పరిశుద్ధుడా,
ఆయనను స్తుతించకుండా ఉండగలమా? ప్రతి ఒక్కరం కూడా ఎలుగెత్తి ప్రభువుని స్తుతిద్దాం.
గొప్ప దేవా మీకు స్తోత్రాలు.
హల్లెలూయా, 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 హల్లెలూయా.
యేసయ్యా స్తోత్రాలు, స్తోత్రాలు,
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. ఈ సమయంలో రోహన్, గ్రేస్ ఇరువురు కూడా మనల్ని ఆరాధనలోనికి నడిపిస్తారు.
స్తోత్రాలు,
అందరం కూడా ప్రభువుని స్తుతిద్దామా?
గొప్ప దేవుడా
బిగ్గరగా ప్రతి ఒక్కరము కూడా యేసయ్యా మీకు వందనాలు, యేసయ్యా మీకు స్తోత్రాలు.
స్తోత్రాలు, స్తోత్రాలు,
నాతో కూడా చెప్పండి, యేసయ్యా మీకు వందనాలు, యేసయ్యా మీకు స్తోత్రాలయ్యా, యేసయ్యా మీకు వందనాలయ్యా, యేసయ్యా మీకు స్తోత్రాలయ్యా.
యేసయ్యా మీకు వందనాలయ్యా, యేసయ్యా మీకు స్తోత్రాలయ్యా, యేసయ్యా మీకు స్తోత్రాలు.
పరిశుద్ధుడైన దేవా మీకే వందనాలయ్యా.
మీకే వందనాలు, మీకే వందనాలు, మీకే వందనాలు, మీకే వందనాలు.
పరిశుద్ధుడైన దేవా మీకే వందనాలయ్యా. సృష్టికర్తవైన దేవా మీకే వందనాలయ్యా.
స్తోత్రాలు, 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 స్తోత్రాలు.
నిజ దేవుడా మీకే స్తోత్రాలయ్యా అని ప్రతి ఒక్కరం కూడా
మీకే వందనాలు, మీకే వందనాలు, మీకే వందనాలు, మీకే వందనాలు, మీకే వందనాలు, మీకే వందనాలు.
హల్లెలూయా, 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 హల్లెలూయా.
స్తోత్రాలు, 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 స్తోత్రాలు.
స్తోత్రం, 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 స్తోత్రం.
యేసురాజా మీకు వందనాలు. యేసురాజా మీకు స్తోత్రాలు. ప్రతి ఒక్కరు కూడా ఈ సమయంలో రెండు చేతులు ఆకాశం వైపు ఎత్తి మన నోర్లను తెరిచి దేవాది దేవుణ్ణి ఆరాధించినట్లుగా, దేవాది దేవుణ్ణి ఘనపరచునట్లుగా, దేవాది దేవుణ్ణి మహిమపరచునట్లుగా ప్రతి ఒక్కరు కూడా స్తుతి నైవేద్యాన్ని, కృతజ్ఞత అర్పణలను, జిహ్వ ఫలమును దేవాది దేవునికి, పూజార్హుడైన దేవునికి, పూజ్యుడైన దేవునికి ఈ సమయంలో ప్రతి ఒక్కరు కూడా చెల్లిద్దామా?
మీకే వందనాలు, మీకే వందనాలయ్యా, మీకే వందనాలు. ఎంతగా మిమ్మల్ని స్తుతించినా మీ రుణమును తీర్చలేను
ప్రతి ఒక్కరు కూడా అర్పిద్దామా?
అయ్యా. మీకే వందనాలు.
ఆత్మతో సత్యముతో దేవాది దేవుని సమయంలో మనందరము కూడా కలిసి పరిశుద్ధ సంఘముగా ఆరాధిద్దాం.
మీ ఉపకారములకై వందనాలయ్యా, మేలులకై వందనాలయ్యా.
ఒక చక్కని పాటని ఈ సమయంలో పాడుతూ ఉండగా ప్రతి ఒక్కరు కూడా ఆ పాటను మనతో కలిసి పాడుతూ, మాతో పాటుగా ఆ పాటను కలిసి పాడుతూ, అనుభవిస్తూ ఆ పాటను పాడుతూ, చప్పట్లు కొడుతూ, వాయిద్యాలు వాయిస్తూ, జయధ్వనులతో దేవాది దేవుని మనందరం కూడా ఈ సమయంలో ఆరాధిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం. హల్లెలూయా. యేసయ్యా మా మంచి దేవుడా మీకే స్తోత్రాలయ్యా, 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 స్తోత్రాలయ్యా.
ప్రేమాపూర్ణుడు ప్రాణనాథుడు నన్ను ప్రేమించి ప్రాణమిచ్చెను. ప్రేమాపూర్ణుడు ప్రాణనాథుడు నన్ను ప్రేమించి ప్రాణమిచ్చెను. నే పాడెదన్, కొనియాడెదన్, నే పాడెదన్,
నా ప్రియ యేసు క్రీస్తుని ప్రకటింతును, నా ప్రియ యేసు క్రీస్తుని ప్రకటింతును, నా ప్రియ యేసు క్రీస్తుని ప్రకటింతును. ప్రేమాపూర్ణుడు ప్రాణనాథుడు నన్ను ప్రేమించి ప్రాణమిచ్చెను. ప్రేమాపూర్ణుడు ప్రాణనాథుడు నన్ను ప్రేమించి ప్రాణమిచ్చెను.
స్తోత్రం. లోయల కంటే లోతైన మన దేవుని ప్రేమను బట్టి, గగనము కంటే ఎత్తైన మన యేసుని ప్రేమను బట్టి
చప్పట్లు కొడుతూ అందరం కూడా ప్రభువుని స్తుతిద్దాం. ప్రభు సన్నిధి మన మధ్యలో ఉంటుండగా, పరిశుద్ధాత్మ దేవుడు మన మధ్యలో సంచరిస్తుండగా.
ప్రతి ఒక్కరం కూడా ఈ సమయంలో దేవాది దేవుణ్ణి ఆరాధిస్తూ, దేవాది దేవుణ్ణి మహిమపరుస్తూ, ఆయన ఘనపరిచే వారిగా ఈ సమయంలో మనందరం కూడా ఉందాం.
ఆమేన్. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
స్తోత్రం. నీకే వందనాలు.
యేసయ్యా.
పాడదాము. కలువరిలో ప్రేమ మళ్ళీ పాడదాము. లోయల కంటే అందరూ పాడదామా? కలువరిలో ప్రేమ, బిగ్గరగా కలువరిలో ప్రేమ. స్తోత్రం. యేసయ్యా.
ప్రేమాపూర్ణుడు ప్రాణనాథుడు నన్ను ప్రేమించి ప్రాణమిచ్చెను. ప్రేమాపూర్ణుడు ప్రాణనాథుడు నన్ను ప్రేమించి ప్రాణమిచ్చెను.
నే పాడేదా, కొనియాడేదా, నే పాడేదా, కొనియాడేదా, నా ప్రియ యేసు క్రీస్తుని ప్రకటింతును. పాడదామా? నా ప్రియ యేసు, బిగ్గరగా స్తోత్రం. మరొకసారి నా ప్రియ యేసు, బిగ్గరగా యేసయ్యా.
ప్రేమాపూర్ణుడు ప్రాణనాథుడు నన్ను ప్రేమించి ప్రాణమిచ్చెను. ప్రేమాపూర్ణుడు ప్రాణనాథుడు నన్ను ప్రేమించి ప్రాణమిచ్చెను.
మరణము కంటే బలమైనది పునరుద్ధానుని ప్రేమ, మరణపు ముళ్ళును విరచినది బలమైన యేసు ప్రేమ, మన కొరకై రక్తము కార్చినది, మనకు గొప్ప రక్షణను కలుగజేసినది, ప్రాణము పెట్టి మనల్ని పరమునకు చేర్చే గొర్రె పిల్ల క్రీస్తు విలువైన ప్రేమ, మనకై బలి అయిన, మనకై కలువరి సిలువలో ఆ బలి అయిన యేసు ప్రేమను గురించి సమయంలో మనందరం కూడా అనుభవపూర్వకంగా ఈ పాటను పాడుతూ దేవుణ్ణి ఆరాధిద్దామా?
మరణము కంటే బలమైనది పునరుత్థాన ప్రేమ, మరణపు ముల్లును విరచినది. బలమైన ప్రేమ, మరణము కంటే బలమైనది. పునరుత్థాన ప్రేమ, మరణపు ముల్లును విరచినది.
మళ్ళీ పాడదామా? మరణము కంటే
మరణము కంటే బలమైనది. పునరుత్థాన
మళ్ళీ పాడదాం. మరణము కంటే అందరం, మరణము కంటే బలమైనది పునరుత్థాన ప్రేమ, మరణపు ముల్లును బలమైన ప్రేమ, రక్తము కార్చి రక్షణనిచ్చి ప్రాణము పెట్టి పరముకు చేర్చే, రక్తము కార్చి రక్షణనిచ్చి ప్రాణము పెట్టి పరముకు చేర్చే గొర్రె పిల్ల క్రీస్తుని విలువైన ప్రేమ. అందరం పాడదామా? బలి అయిన ప్రేమ, బిగ్గరగా, నాకై వెలి అయిన ప్రేమ, నాకు బదులుగా బలి అయిన ప్రేమ, బిగ్గరగా, నా కోసం వెలైన ప్రేమ, బలి అయిన ప్రేమ, బిగ్గరగా, మన కోసం వెలి అయిన ప్రేమ, మనకు బదులుగా బలి అయిన ప్రేమ. పాడదాం, బలి అయిన ప్రేమ.
ప్రేమించి ప్రాణమిచ్చెను. ప్రేమాపూర్ణుడు ప్రాణానాథుడు నన్ను ప్రేమించి
పాడదాం, నా ప్రియ యేసు. అందరూ పాడదామా? కలువరిలో ప్రేమ నాకై నే పాడేదన్ కొనియాడేదన్, నే పాడేదన్ కొనియాడేదన్, నా ప్రియ యేసు క్రీస్తుని ప్రకటింతును, నా ప్రియ యేసు క్రీస్తుని ప్రకటింతును, నా ప్రియ యేసు క్రీస్తుని ప్రకటింతును.
కృపా సత్య సంపూర్ణుడా, కృప కలిగిన దేవుడా, సకల ఆశీర్వాదములకు కారణభూతుడైన దేవుడా, అత్యున్నత సింహాసనంపై ఆసీనుడైన ఉన్నవాడా, వేవేల దూతలతో నిత్యము పరిశుద్ధుడు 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 అని కొనియాడబడుచున్న మా గొప్ప దేవుడా, మీకే వందనాలు.
స్తోత్రం,
మమ్మల్ని కన్న దేవుడా, మమ్మల్ని కొన్న దేవుడా, నీ స్వహస్తాలతో చేసుకున్న దేవుడా, నీ ప్రియ బిడ్డలుగా మమ్మల్ని అందరినీ కూడా చేసుకున్నవాడా, మీకే వందనాలు చెల్లిస్తున్నాం. గడిచిన 9 నెలలు కూడా మమ్మల్ని అందరినీ కూడా నీకు చల్లని దయగల రెక్కల కింద కాచి కాపాడి భద్రపరిచి, కోడి కనుక తన బిడ్డలను రెక్కల కింద ఎట్టి రీతిగా కాస్తుందో అట్టి రీతిగా కాయిచిన వాడా, మీకే వందనాలు చెల్లిస్తున్నాం. ఈ యొక్క 10వ నెలలోకి మమ్మల్ని అందరినీ కూడా ప్రవేశపెట్టిన మీ ప్రేమంతటిని బట్టి మీకు వందనాలు చెల్లిస్తున్నామయ్యా. మాకంటే గనులు, శ్రేష్ఠులు, ఐశ్వర్యవంతులు, ధనము ఘనము కలిగి ఉన్నవారు ఎంతమందో ఈ సమయాన్ని చూడలేక, ఎంతమందో ఈ తరుణాన్ని చూడలేక ఈ లోకాన్ని విడిచి వెళ్ళిపోయినప్పటికయ్యా, దీన దరిద్రులమైన మమ్మలను, అల్పులమైన మమ్మలను ఇంకా నువ్వు ప్రేమిస్తూ కాపాడుతూ భద్రపరుస్తూ నీ దయలో మమ్మల్ని నిలబెట్టిన మీ ప్రేమంతటిని బట్టి మీకు వందనాలు చెల్లిస్తున్నామయ్యా.
స్తోత్రాలయ.
ఏ పాటి వారమయ్యా, ఎంతటి వారమయ్యా, ఈ స్థితిలో మమ్మల్ని నిలబెట్టుటకు, ఈ స్థితిలో మమ్మల్ని ఉంచుటకు అయ్యా, మా ఆయుష్ని ఇంకను పొడిగించుటకు అయ్యా, సజీవులుగా మీరు మమ్మల్ని నిలబెట్టుటకు అయ్యా మేము అర్హులము కాదయ్యా. అయినను మీరు కృపను చూపిస్తున్నందుకు నీ వందనాలు చెల్లిస్తున్నాం. ఉదయకాల సమయంలో నీ మందిర ఆవరణలో చేరి నిన్ను స్తుతించుటకు, నీ నామాన్ని ఘనపరచుటకు, మీ నామాన్ని ఇంకను హెచ్చించుటకు ఈ దీనులమైన మాకు మీరు ఇచ్చిన ధన్యతను బట్టి మీకు వందనాలు చెల్లిస్తున్నాం. పాటల ద్వారా, స్తుతుల ద్వారా మహిమ పొందిన దేవుడా, వాక్య ధ్యానంలోకి మేమందరం కూడా వెళ్ళుచుండగా నీ యొక్క వాక్కుతో మమ్మల్ని అందరినీ కూడా దర్శించమని వేడుకుంటున్నాం యేసయ్యా. ఏ బిడ్డకి ఏ మాటలైతే అవసరమైనాయో, ఏ హృదయానికి ఏ మాటలైతే అవసరమైనాయో ప్రతి ఒక్క బిడ్డతో కూడా తేటగా సూటిగా మీరు మాట్లాడమని వేడుకుంటున్నాం యేసయ్యా. మానవ స్వరాన్ని మరుగుపరచండి, నీ యొక్క స్వరాన్ని మాకు వినిపించమని అడుగుచున్నాను. నిద్రమత్తుకు ఆటంకాలకు, నిర్లక్ష్య స్వభావకు ఇక్కడ అధికారం లేదు. దుష్టుడు పెడుతున్న ప్రతి ఒక్క ఆటంకములను యేసుక్రీస్తు నామములో లయపరచమని వేడుకుంటూ సమస్త మహిమ ఘనత ప్రభావములు మీకు ఆరోపించుకుంటూ ఈ కొద్దిసేపట్లో అయ్యా నీ యొక్క పవిత్రమైన శరీరంలో రక్తంలో మేమందరం కూడా పాలు పంపులు పొందుతూ ఉండగా యోగ్యమైన రీతిలో పాలు పంపులు పొందే కృపను అనుగ్రహించమని వేడుకుంటూ కూడి చేరి వచ్చిన ప్రతి బిడ్డను బట్టి నీకు వందనాలు. రావాల్సిన ప్రియులు అనేక మంది ఉంటుండగా వారందరినీ కూడా త్వరగా నీ సన్నిధానానికి తీసుకొని రమ్మని వేడుకుంటూ మీకే సమస్త మహిమ ఘనత ప్రభావములు ఆరోపిస్తూ యేసు వారి అతి పరిశుద్ధమైన నామంలో అడిగి బ్రతిమలాడి వేడుకుంటున్నాను పరమ తండ్రి, ఆమేన్.